Bigg Boss house లోకి ఎక్స్ కంటెస్టెంట్స్ ను పంపిన విషయం మనందరికీ తెలిసిందే. హౌస్ నుంచి అయేషా అనుకోకుండా బయటకు వెళ్లిపోవడంతో ఆమె ప్లేస్ లోకి ఓ ఎక్స్ కంటెస్టెంట్ ను రప్పించనున్నారు. ఈ క్రమంలోనే హౌస్ లోకి భరణి, శ్రీజ ఎంట్రీ ఇచ్చారు. ఈ ఇద్దరిలో ఒకరే హౌస్ లో ఉంటారు అంటూ అనౌన్స్ చేశాడు బిగ్ బాస్. ఈ క్రమంలోనే ఇద్దరికి రెండు టీమ్స్ ఇచ్చి ఆ టీమ్స్ కు టాస్క్లు ఇచ్చాడు. ఆ టాస్క్ లో ఎవరైతే విన్ అవుతారో వారే పర్మనెంట్ గా హౌస్ లో ఉంటారు అంటూ అనౌన్స్ చేశాడు బిగ్ బాస్. దాంతో రకరకాల టాస్క్లు పెట్టాడు. ఇక నిన్నటి ఎపిసోడ్ లో ముందుగా కట్టు పడగొట్టు అనే టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. శ్రీజ కోసం డిమాన్, గౌరవ్ ఆడతామని ముందుకు వచ్చారు. అలాగే భరణి కోసం నిఖిల్ ముందుకు వచ్చాడు. అలాగే ఇమ్మాన్యుయల్ కూడా ఆడాడు. భరణి డిమాన్ ని ఆపడానికి ట్రై చేశాడు. మరోవైపు నిఖిల్ గౌరవ్ ని డిఫెండ్ చేశాడు. పవన్ నిఖిల్ ను భరణిని ఇద్దరిని కూడా ఉడుం పట్టు పట్టాడు. శ్రీజ తన టవర్ ను పెట్టేసింది. కానీ బజర్ మోగే చివరి క్షణంలో భరణి టవర్ ను కాలితో తన్ని టవర్ బాక్స్ లో లేకుండా చేశాడు. ఇక విన్నర్ ఎవరో తేల్చుకోవాలి అని బిగ్ బాస్ చెప్పడంతో భరణి గెలిచాడని సుమన్ శెట్టి, లేదు శ్రీజ గెలిచిందని కళ్యాణ్ పెద్ద రచ్చ చేశారు. దాంతో ఇద్దరు సంచాలకులు విఫలమయ్యారు అని చెప్పాడు బిగ్ బాస్. దాంతో భరణి, శ్రీజ ఇద్దరూ కూడా కలిసి ఒకరిని సెలెక్ట్ చేస్తే వారు ఇద్దరిలో ఎవరో గెలిచారో చెప్పాలి అని బిగ్ బాస్ అనడంతో శ్రీజ ఊహించని విధంగా మాధురి పేరు చెప్పింది. దాంతో మాధురి షాక్ అయింది. నాకు వద్దు బాబోయ్ అంటూనే చివరకు శ్రీజ గెలిచింది అని చెప్పింది. ఆ తర్వాత రెండో రౌండ్ లో ఇమ్మాన్యుయల్ తరఫున రాము బరిలోకి దిగాడు. ఈ రౌండ్ లో పవన్, భరణి పోటీ పడ్డారు. ఒకరిని ఒకరు ఆపే క్రమంలో స్విమ్మింగ్ పూల్లో పడిపోయారు. దాంతో భరణికి గాయమైంది. రెండో రౌండ్ లోనూ ఎవ్వరూ గెలవలేదు. భరణికి గాయం అవ్వడంతో ట్రీట్మెంట్ కోసం భరణి బయటకు వెళ్లాడు. ఇక ఇప్పుడు భరణి తిరిగి హౌస్ లోకి వచ్చాడని తెలుస్తోంది. ఆ తర్వాత జరిగిన టాస్కుల్లో భరణి 2 టాస్కులు గెలవగా శ్రీజ ఒక టాస్క్ గెలిచిందని తెలుస్తోంది. దాంతో భరణి పర్మనెంట్ మెంబర్ అయ్యాడని తెలుస్తోంది.